కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ప్రజా సమస్యలను పట్టించుకునే నాయకులు, అధికారులు కరువైపోయారని టీడీపీ నాయకుడు, రాష్ట్ర మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్ విమర్శించారు. అండర్ బ్రిడ్జి ప్రధాన రోడ్డుపై గుంతలలో టీడీపీ జెండాలు పాతి పెట్టి నిరసన తెలిపారు. వారం రోజులుగా పైపులైన్లు పగిలి త్రాగునీరు రోడ్డుపై వృధాగా పోతుందని, రోడ్డుపై గుంతలు పడి ప్రమాదాలు గురవుతున్నారని అన్నారు. తగిన చర్యలు తీసుకోకపోవడం వల్ల నాయకుడు, అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు. తక్షణమే మరమ్మతు పనులు చేపట్టాలని, లేని పక్షంలో కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీరబోయిన రాజు, తోటం సంపత్ కుమార్, కంట్రాంతి రాజు, పోలపాక సాయికుమార్, సింగారపు మురళి, బండారి పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు.
నాకు ఇది తీసినావా? అది చెత్త చెత్త. హలో. అదే ఎక్కడ ఏరియా అది? బిల్ మార్చి పెట్ట కానీ మళ్ళీ అది అంత రాదు మేడం. అది ఎవరో గెస్ట్ వచ్చి పెట్టుకుంటే అట్లా డిస్ట్రిక్ట్ లెక్కలో రావాలంటే యాడ్ ఇవ్వాలి మీరు 10-20 వేలు పెట్టి. మేడం అట్లా రాదు మేడం, రాదు అది.
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం. మాధవభాయ్. అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం, కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం. జై తెలుగుదేశం.
తూర్పు నియోజకవర్గం అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో గత సంవత్సర కాలంగా పైపు లీకేజీ కారణంగా రోడ్డుపై తాగునీరంతా ప్రవహిస్తున్నది. ప్రభుత్వ అధికారులు కానీ ప్రజా ప్రతినిధులు కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. మంచినీరు లేక ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా నిరంతరం రోడ్డు నీటితో మునిగి గుంతలమయమై రోడ్డంతా ఖరాబ్ అవుతున్నది. తక్షణమే మున్సిపల్ అధికారులు కానీ, కమిషనర్ గారు కానీ, లోకల్గా ఉండబడే ప్రజాప్రతినిధులు కానీ ఈ యొక్క నీటి పైప్ లైన్ లీకేజీను మరియు ఈ రోడ్డును మరమ్మతు చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రజలందరినీ సమీకరించి ప్రజల ద్వారా మున్సిపల్ ఆఫీసును ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.